అమ్ము బా, డ్రెస్ వద్దా? డ్రెస్ బాగాలేదమ్మా బాబు. చూడండి ఎలా ఉందో. వద్దా డ్రెస్సు? సరిగ్గా పెట్టుకోము, కాళ్ళు తొక్కేసావు డ్రెస్ని. లూజ్ అయిపోయిందంట ఫ్రెండ్స్ డ్రెస్. చూడండి ఎలా ఉందో పాపం. మంచి పెట్టుకోమ్మా డ్రెస్సు, మంచి పెట్టుకో. పిట్టలు రాలేదా అన్నం తినటానికి? ఇందాక లేనప్పుడు వచ్చి చూసుకున్నాయా? లేకపోతే నువ్వు తరిమేస్తావా ఇప్పుడు వచ్చి? నీ డ్రెస్ బాగుందమ్ము, డ్రెస్ బాగుంది. నడువు చూస్తా ఒకసారి, నడువు నడువు. అబ్బో నడుస్తుంది చూడండి మా అమ్మగారు డ్రెస్ పాపం. అరే రే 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 లూజ్ అయిపోయిందమ్మా. ఇంకోటి వేస్తాలే. ఇలాగా ఇలా తీసేసి ఇలా చుట్టేయాలి, ఇలా లోపలికి పెట్టాలి. ఇప్పుడు బాగుంది చూడు, ఇప్పుడు బాగుంది. నడు. పడుకుంటుందంట, నడవదంట. బాగుంది ఇప్పుడు. కింద నేల చల్లగా ఉంటుందని ఇలాగ వేసాను ఫ్రెండ్స్. ఒక బనియన్ ఉంటే వేసాను. అమ్మో అమ్మో హాయ్ చెప్పు. Hi friends.
కోపలు కోపలు డ్రెస్ వేస్తే చాలు అలుగుతుంది అలుగుతుంది. డ్రెస్ వద్దంట. ఇప్పుకొని తిరుగుతుంది, అన్నీ ఇప్పుకొని ఇప్పుకొని తిరుగుతుంది డ్రెస్ లేకుండా. డ్రెస్ లేకుండా తిరుగుతావా?
బాయ్ అమ్మ బాయ్. కాసేపు పడుకొని వస్తావు ఇంట్లోకి ఇక్కడ? Okay bye.